మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మీరు అద్భుతమైన సందేశాన్ని తెలుసుకోబోతున్నారు. ఈ సందేశం లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది మిత్రులారా. ఈరోజు యూనివర్స్ మెసేజ్లో విశ్వశక్తి అనేది చాలా అద్భుతం అని చెప్తుంది మిత్రులారా. విశ్వశక్తి అనేది చాలా అద్భుతం. ఆ విశ్వశక్తి ఎలా మనలో ఏర్పడుతుందంటే మనం చేసే సానుకూల ఆలోచనలు, అలాగే మన జీవితంలో జరిగే మార్పు, అవకాశాలు, గతాన్ని వదిలేసి భవిష్యత్తుకు సిద్ధపడటం మీద మొత్తం విశ్వం అనేది మనకు ఎలా ఉండాలి అని నేర్పిస్తుంది మిత్రులారా. ప్రతిరోజు యూనివర్స్ మెసేజ్లో ప్రతిరోజు మనకు చెప్తూ ఉంటుంది మిత్రులారా. అయితే విశ్వం మనతో ఎల్లప్పుడూ మాట్లాడుతుందని సత్యాన్ని మనం తెలుసుకోవాలి, దాన్ని గుర్తెరగాలి. మనం విశ్వం మనతో మాట్లాడుతుందని మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. అప్పుడే మనం పాజిటివ్గా ఆలోచించగలుగుతాం మిత్రులారా. ఒకటి గుర్తుపెట్టుకోండి, విశ్వం మనలో ఒక భాగమని గుర్తుపెట్టుకోండి. ఈ ప్రపంచంలో 800 కోట్ల జీవరాశులు ఉంటే అందులో మనం ఉంటే విశ్వంలో మనం కూడా ఒక భాగమని గుర్తుపెట్టుకోండి. విశ్వం ఎప్పుడు కూడా నిరంతరం మనతో సంప్రదించడానికి సంకేతాలు పంపుతుంది మిత్రులారా. అవి మీ ఆలోచనల రూపంలో కావచ్చు, వేరే రకంగా కావచ్చు, మీ జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉంటాయి. ఆ సంకేతాలు మీ యొక్క ఆలోచనలు మీ జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉంటాయని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అందుకే ఎప్పుడు కూడా పాజిటివ్ ఆలోచించండి. విశ్వం ఎప్పుడు కూడా మీరు పాజిటివ్ ఆలోచిస్తే విశ్వం ఎప్పుడు మీ పక్షానే నిలుస్తుందనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. విశ్వం చెబుతుంది, నీ జీవితాన్ని మార్చే మహా అవకాశం నీకు దగ్గరలో ఉంది. నీ జీవితాన్ని మార్చుకునే అవకాశం, మార్చే అవకాశం చాలా దగ్గరలో ఉంది అని విశ్వం చెబుతుంది మిత్రులారా. దాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉండు అని చెప్తుంది మిత్రులారా. గత తప్పులను క్షమించి వాటిని వదిలేసి భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేయండి. ప్రతి ఒక్కరూ కష్టపడుతున్నారు, కానీ ప్రేమతో గౌరవంతో అందరినీ చేర్చుకుంటే హ్యాపీనెస్ వస్తుందని తెలుసుకోండి మిత్రులారా. విశ్వం మీతోనే ఉంది. మీరు పాజిటివ్ ఆలోచనలతో ఎప్పుడైతే పాజిటివ్ ఆలోచనలతో ఆలోచిస్తారో, 10 మందిని దగ్గరకు తీసుకుంటారో, అప్పుడు మీకు మీరు ఏదైతే ఇస్తే అదే మీకు తిరిగి వస్తుందనే గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అందువలన గతంలో మీరు చేసిన తప్పులు కావచ్చు, మీరు పడ్డ కష్టాలు కావచ్చు, వాటిని అన్నిటినీ విడిచిపెట్టండి. మీరు వర్తమానంలో జీవించండి, భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకోండి అని విశ్వం చెప్తుంది మిత్రులారా. అప్పుడు మాత్రమే మీకు కొత్త అవకాశాలు వస్తాయి. అవకాశాలు మీ వెనుకనే ఉన్నాయి, కేవలం మీరు ఆలోచించి వాటిని తీసుకోండి మిత్రులారా. మంచి వ్యక్తులతో కలిసి ఉండండి, మీకు వారు సపోర్ట్ అవుతారు మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, మంచి వ్యక్తులు అంటే మంచి ఆలోచనలు చేసేవాళ్ళు, మీతో మంచి మాటలు చెప్పేవాళ్ళు, ఇలాంటి వాళ్ళను వాళ్ళ దగ్గరగా ఉండండి మిత్రులారా. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మంచి ఎప్పుడు మన దగ్గరికి రాదు, చెడు మాత్రం మనం అనుకోకున్నా కూడా మన దగ్గర రావాలని అనుకోకున్నా కూడా మన దగ్గరికి వస్తుందని గుర్తుపెట్టుకోండి. అందుకోసం మిత్రులారా, ప్రతిరోజు పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్ అఫర్మేషన్లు చేయండి. నా జీవితంలో మంచి మార్పులు వస్తున్నాయని నమ్మండి, విశ్వం మీకు సహకరిస్తుందని నమ్మండి మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. Thank you universe మీ ప్రయత్నాలు మొదలు పెట్టండి. ప్రతిరోజు యూనివర్స్ thank you చెప్పి, యూనివర్స్కి కృతజ్ఞతలు చెప్పి మీ యొక్క ప్రయత్నాలు మొదలు పెట్టండి మిత్రులారా. విశ్వం మిగతావన్నీ చేస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ప్రతిరోజు ధ్యానం చేసి మీ యొక్క మనసు శక్తిని ఉపయోగించండి, అది మీ రియాలిటీని సృష్టిస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా.
మిత్రులారా, ఈ రోజు నుండి మీలో మార్పు మొదలు పెట్టండి. విశ్వాన్ని నమ్మండి, మీపై నమ్మకం పెంచుకోండి. అద్భుతాలు మీ వైపు వస్తున్నాయని నిజాన్ని తెలుసుకోండి మిత్రులారా. అద్భుతాలు మీ వైపు వస్తున్నాయని నిజాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీ జీవితం మారబోయేటప్పుడు సంకేతం విశ్వం మీకు ఇస్తుంది మిత్రులారా. మంచి సంకేతాలు మీకు ఇస్తుంది. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే మీనింగ్ అదే మిత్రులారా, ఇది యాదృచ్ఛికం కాదండి. మీరు మీ జీవితం మార్చుకునేందుకు మీరు ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి విశ్వం ఈ వీడియో మిమ్మల్ని చూసేలా చేసిందని నమ్మండి. నమ్మినప్పుడు మాత్రమే ఏదైనా సాధ్యమవుతుంది మిత్రులారా. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే విశ్వం మీ యొక్క జీవితాన్ని మార్చబోతుందని సత్యం మిత్రులారా తెలుసుకోండి. ఓకే, ఇది యాదృచ్ఛికం కాదు మిత్రులారా. ఇది విశ్వం మీకు పంపిన ఒక స్పష్టమైన సంకేతం. ఈ రోజు ఈ క్షణం మీ జీవితంలో మీ యొక్క పాత అధ్యాయం ముగిసి కొత్త అధ్యాయం ప్రారంభమయ్యే సమయం వచ్చిందని నమ్మండి. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు, డబ్బు కోసం చూస్తున్నారు, సక్సెస్ కోసం చూస్తున్నారు, శాంతి కోసం చూస్తున్నారు. మీకు మీ జీవితంలో ఒక బ్రేక్ త్రూ రావాలని చూస్తున్నారు మిత్రులారా. విశ్వం చెబుతుంది, ఇప్పటి వరకు నువ్వు ఓపికగా ఉన్నావు, ఇక నీకు ఫలితాలు చూడవలసిన సమయం వచ్చింది. ఆ ఫలితాలు చూసే సమయం నీకు వచ్చింది కాబట్టి జీవితం నీకు చాలా కష్టంగా అనిపించినా కూడా మీరు ఎప్పుడైనా ఇలా అనుకున్నారా, నేను మంచిగానే ఆలోచిస్తున్నాను, అయినా ఎందుకు నా జీవితం మారడం లేదని అనుకున్నారా మిత్రులారా? విశ్వం సమాధానం ఇదే. నీ లోపల మార్పు సిద్ధమవడానికి ఆలస్యమయ్యింది, కానీ తిరస్కరించబడలేదు. నీ లోపల మార్పు సిద్ధమవ్వడానికి ఆలస్యం అయ్యింది, కానీ తిరస్కరించబడలేదు. ప్రతి ఆలస్యం ఈజ్వల్ నిరాకరణ కాదు. ప్రతి ఆలస్యం నిరాకరణ కాదు. ప్రతి కష్టం శిక్ష కాదు అని కొన్నిసార్లు విశ్వం నిన్ను ఆపుతుందండి. నువ్వే ఎక్కడైనా వెళ్ళినప్పుడు అది నీకు అవసరం లేనప్పుడు విశ్వం నిన్ను ఆపుతుంది మిత్రులారా. ఎందుకంటే నువ్వు వెళ్ళబోయే దారి ఇంకా పెద్దగా ఉండబోతుంది అని చిన్న చిన్న రిజల్ట్స్ మీకు ఇవ్వదు మిత్రులారా. మీకు పెద్ద ఆలోచనలు, పెద్ద రిజల్ట్స్ మీ జీవితంలోకి వచ్చేటప్పుడు చిన్న రిజల్ట్ దగ్గర మీరు ఆగిపోకూడదని ఆ చిన్న రిజల్ట్ మీకు రాకుండా ఉండడానికి విశ్వం ఆపుతుందంట మిత్రులారా. ఎందుకంటే మీ జీవితంలో పెద్దది రాబోతుంది. మీరు ఈరోజు మీకు విశ్వరహస్యం చెబుతుంది, నువ్వు ఏమి ఆలోచిస్తే అదే నీ జీవితంలో రిపీట్ అవుతుందని సత్యాన్ని తెలుసుకో. నువ్వు ఏమి ఆలోచిస్తే అదే మీ యొక్క జీవితంలో రిపీట్ అవుతుందని సత్యాన్ని తెలుసుకో మిత్రులారా. నాకు డబ్బు రావడం కష్టం అనుకుంటే కష్టమే వస్తుంది, నా లైఫ్ మారుతుంది అనుకుంటే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు మొదలవుతుంది మిత్రులారా. ఇవి మీ మాటలు మాటలు కాదండి, అవి మీ నమ్మకం అని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క మాటలు మాటలు కాదండి, అవి మీ నమ్మకం అండి. అవి మీ యొక్క లోపల ఫీలింగ్స్కి విశ్వానికి ఆర్డర్ వేస్తాయని గుర్తుపెట్టుకోండి. మీ లోపల ఫీలింగ్స్ ఏదైతే ఉందో విశ్వానికి ఆర్డర్ వేస్తుందని సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. ఈ రోజు నుంచి ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఈ రోజు నుంచి ఒక మంచి నిర్ణయం తీసుకోండి. నేను చిన్నగా ఆలోచించను, నేను చాలా పెద్దగా ఆలోచిస్తాను. నేను విశ్వం లెవెల్లో ఆలోచిస్తాను. నేను ఎంత పెద్దగా ఆలోచించినా కూడా, నా పెద్ద కోరిక ఎంత పెద్ద కోరిక ఉన్నా కూడా ఆ కోరికను విశ్వం నెరవేరుస్తుందని చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ చాలా ధైర్యంతో చెప్పండి మిత్రులారా. మీరు కోరిన కోరిక ప్రతిదీ కూడా విశ్వం నెరవేర్చుతుంది.
అది రావడానికి నీకు సిద్ధంగా ఉంది. మీరు జాగ్రత్తగా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. మీ జీవితంలో ఇటీవల ఒక నంబర్ మీకు ఒకే నంబర్ మళ్ళీ మళ్ళీ కనిపించిందా? మీ జీవితంలో ఇటీవల ఒకే నంబర్ మళ్ళీ మళ్ళీ కనిపించిందా? అకస్మాత్తుగా ఒక పాత వ్యక్తి మీకు ఎవరైనా గుర్తుకొచ్చారా? నిద్రలో ఏదో బలమైన ఫీలింగ్ మీకు వచ్చిందా? అవి సంకేతాలు మిత్రులారా. ఒకే నంబర్ మళ్ళీ మళ్ళీ కనిపించినా, అకస్మాత్తుగా మీకు పాత వ్యక్తి మీకు గుర్తొచ్చినా, లేదా నిద్రలో మీరు ఏదైనా బలమైన ఫీలింగ్ మీకు వచ్చినా కూడా ఆ విశ్వం మీకు సంకేతాలు పంపుతుందని గుర్తుపెట్టుకుని మిత్రులారా. విశ్వం చెబుతుంది, నువ్వు రెడీ అవుతున్నావు, నీ లైఫ్ అప్గ్రేడ్ స్టార్ట్ అయింది. నువ్వు రెడీ అవుతున్నావు, నీ లైఫ్ అప్గ్రేడ్ స్టార్ట్ అయింది. కానీ ఒక షరతు ఉంది, నీలో ఉన్న భయాన్ని నువ్వు వదిలేయి, పాత నమ్మకాలని వదిలేయి, నీలో ఉన్న భయాన్ని వదిలేయి, నీలో పాత నమ్మకాలు ఏదైనా ఉంటే వాటిని వదిలేయి. నేను అర్హుడిని కాదు అనే మాటలను చంపేయి, నేను అర్హుడిని కాదు అనే మాటల్ని చంపేసేయి, వాటిని దరిదాపులో కూడా రాణించకు అని విశ్వం చెప్తుంది మిత్రులారా. డబ్బు సమృద్ధి అనేది చాలా అద్భుతం నీ జీవితంలో రాబోతుంది. విశ్వం చెబుతుంది మిత్రులారా, డబ్బు నీ శత్రువు కాదు, డబ్బు నీకు పరీక్ష కాదు. నువ్వు డబ్బు నీ ఫ్రెండ్ అని గుర్తుపెట్టుకో. కానీ నువ్వు డబ్బును ఇలా చూస్తున్నావు, అది భయము, నాగర్ లేదని భయము, లోపము, అసంతృప్తి అని కొత్త కొత్త రకంగా చూస్తున్నావు కాబట్టి డబ్బు నీ దగ్గరికి రావట్లేదు. నీకు డబ్బు రావాలి, నువ్వు ఆర్థికంగా నిలబడాలి అనుకుంటే ప్రతిరోజు ఇలాంటి అఫర్మేషన్ చేయండి. డబ్బు నన్ను ప్రేమిస్తుంది, నేను డబ్బును గౌరవిస్తున్నాను, సమృద్ధి నాకు రావడం సహజం అని పదే పదే ఈ మాటలు ప్రతిరోజు చెప్పుకోండి. ఎంత అద్భుతమైన వర్డ్స్, గోల్డెన్ వర్డ్స్ తెలుసా మిత్రులారా అవి. డబ్బు నన్ను ప్రేమిస్తుంది, నేను డబ్బును గౌరవిస్తున్నాను, సమృద్ధి నాకు సహజం అని చెప్పుకోండి మిత్రులారా. ఈ విశ్వంలో నీ జీవితం అవకాశాల వరద, ఈ విశ్వం అనేది నీ జీవితంలో అవకాశాల వరద తెస్తుందని నమ్మండి మిత్రులారా. ఇప్పుడు నిమ్మలంగా కళ్ళు మూసుకోండి ఒకసారి. ఇప్పుడు నిమ్మలంగా కళ్ళు మూసుకోండి. మీరు వింటున్న వాళ్ళకి మీరు వేరే వాళ్ళు మీతో వింటున్న వాళ్ళకి చెప్పండి ఒక ప్రశ్న మీకు మీరే వేసుకోండి మిత్రులారా. అడగండి, మిమ్మల్ని మీరే అడగండి. ఓకే, నేను నిజంగా ఏం కావాలనుకుంటున్నాను, నేను నిజంగా ఏం కావాలనుకుంటున్నాను, నాకు డబ్బు కావాలా, పేరు కావాలా, శాంతి కావాలా, మీకేం కావాలని మీరు అనుకుంటున్నారు? ఒకసారి మీ మనస్సాక్షికి మీరే సమాధానం చెప్పుకోండి మిత్రులారా. విశ్వం మీకు చెబుతుంది, మీరు ఏదైతే కోరుకుంటే అదే మీ జీవితంలోకి వస్తుంది. నువ్వు శాంతిని ఎంచుకుంటే డబ్బు నీ వెంటే వస్తుందని చెప్తుంది మిత్రులారా. నువ్వు శాంతిని ఎంచుకుంటే కనుక డబ్బు నీ వెంటే వస్తుంది. నువ్వు నిన్ను ప్రేమించడం మొదలు పెడితే ఈ ప్రపంచం నిన్ను గౌరవిస్తుందని విశ్వం చెప్తుంది మిత్రులారా. ఈ విషయాలు తెలుసుకొని వీటిని ఆచరణలో పెట్టండి. 2026కి ముందు విశ్వం ఇదే మీకు ఇచ్చే గిఫ్ట్ అని నమ్మండి. 2026కి ముందు విశ్వం ఇదే మీకు ఇచ్చే గిఫ్ట్ అని నమ్మండి మిత్రులారా. ఈ సంవత్సరం ముగిసే ముందు విశ్వం నీకు ఒక పెద్ద గిఫ్ట్ ఇవ్వబోతుందని నమ్మండి. ఈ సంవత్సరం ముగిసే ముందు విశ్వం నీకు ఒక పెద్ద గిఫ్ట్ ఇవ్వబోతుంది. అది ఒక అవకాశ రూపంలో కావచ్చు, ఒక వ్యక్తి రూపంలో కావచ్చు, ఒక ఐడియా రూపంలో కావచ్చు. విశ్వం నీకు ఒక పెద్ద గిఫ్ట్ ఇవ్వబోతుంది. మీ యొక్క మనసును అంటే మీ యొక్క డోర్ను ఓపెన్ పెట్టండి. మీ యొక్క డోర్ ఓపెన్ అవుతుందని నమ్మండి. గుర్తుంచుకోండి మిత్రులారా, మీరు చిన్నగా కనిపించే అవకాశాన్ని చూడకండి, మీ జీవితాన్ని అది పూర్తిగా మార్చకపోవచ్చు. చిన్న అవకాశాన్ని చూడకండి మిత్రులారా, పెద్దగా చూడండి. అందుకే ఈ మాట గుర్తుపెట్టుకోండి, విశ్వం నాకు ఏది ఇచ్చినా అది తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. విశ్వం నాకు ఇచ్చే గిఫ్ట్ని స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని ప్రతిరోజు అనుకోండి మిత్రులారా. అంతా మంచి జరుగుతుంది అనుకోండి మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, మీరు సాధారణమైన వ్యక్తి కాదు, మీరు సాధారణమైన వ్యక్తి కాదు మిత్రులారా. విశ్వం నిన్ను ఎంచుకుంది, నిన్ను నీ యొక్క బాగోగులు చూసుకోవడానికి విశ్వం మిమ్మల్ని ఎంచుకుంది అని నమ్మండి. పాజిటివ్గా ఉండండి. ఈ రోజు నుంచి మీ మాటలు పాజిటివ్గా ఉండేలా చూసుకోండి, మీ ఆలోచనలు పవర్ఫుల్గా ఉండేలా చూసుకోండి, అలాగే మీ నమ్మకం అచంచలంగా ఉండేలా చూసుకోండి మిత్రులారా. విశ్వం చెప్తున్న మాట ఏంటంటే, నీ జీవితం మారింది, మారుతుంది. ఇప్పుడే కాదు, ఈ క్షణం నుంచే కాదు, నీ జీవితం మారుతుంది. ప్రతిరోజు ధన్యవాదాలు చెప్తూ ఉండు. నీ జీవితంలో ఏది నీకు వచ్చినా కూడా దానికి కృతజ్ఞత చెప్పు మిత్రులారా. విశ్వం ఎలాంటి సందేశం ఇస్తుందంటే, ఇది మీ హృదయానికి తాకితే మీరు ఖచ్చితంగా అద్భుతాన్ని సృష్టించగలుగుతారు మిత్రులారా. ఈరోజు మీరు ఈరోజు ఈ వీడియోలో విన్న వర్డ్స్ అన్నీ చాలా అద్భుతమైన వీడియోల వర్డ్స్ అని నేను అనుకుంటున్నాను మిత్రులారా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి మిత్రులారా. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. రాబోయే 2026 మీకు ఒక అద్భుతమైన సంవత్సరంగా మిగిలిపోవాలని, మీరు అనుకున్న ప్రతి కోరిక మీకు నెరవేరాలని, దానికోసం ప్రతిరోజు మానిఫెస్టేషన్ అలాగే మెడిటేషన్ చేస్తూ మీరు అనుకున్నది సాధించే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ధన్యవాదాలు.